కలెక్టర్ ఆర్డీఓ మీద దాడి చేసిండ్రు అని చెప్పి రేవంత్ రెడ్డి గారి పరిపాలనకు పరాకాష్ట అయిన లగచర్ల ఘటనలో అమాయకమైన గిరిజన సోదరులు అన్యాయంగా బలైనరు. వాళ్లను పోలీసులు దేశద్రోహుల్లాగా, విద్రోహుల్లాగా మరి అన్యాయంగా వాళ్లను అక్రమంగా కొట్టి ఇండ్ల మీద పడి అర్ధరాత్రి వాళ్లను భయభ్రాంతుల్ని చేసి ఇప్పటికే 21 మంది నరేందర్ రెడ్డి గారితో పాటు 21 మందిని అరెస్ట్ చేశారు. నిన్నటి వరకు ఎవరెక్కడున్నారో తెలియని పరిస్థితి. నిన్ననే మా నాయకుడు కేటీఆర్ గారి నాయకత్వంలో 16 మందిని మేము సంగారెడ్డి జైల్లో కలవటం జరిగింది. ఇవాళ ఎస్సీ ఎస్టీ కమిషన్ ముందు ఆ రోజు జరిగిన సంఘటన, అక్కడున్న బాధితులు వాళ్ళ గోడు వెళ్ళబోసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. చైర్మన్ గారు, సభ్యులు మాకు సమయాన్ని ఇచ్చిను. బాధితుల మరి రిప్రజెంటేషన్ని, దరఖాస్తును తీసుకున్నారు. వాళ్ళు చెప్పింది కూడా విన్నారు. మాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది వాళ్ళు న్యాయం చేస్తారని. రేవంత్ రెడ్డి గారు ఒకటి ఆలోచించాలి. ఆయన సొంత నియోజకవర్గం కొడంగల్, కొడంగల్లో ఫార్మాసిటీ తీసుకొస్తా అని, ఫార్మా విలేజ్ తీసుకొస్తా అని గిరిజనులు భూములు తీసుకొని అక్కడ కట్టాలని ప్రయత్నం ఏదైతే జరిగిందో, రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక ఇప్పటికి 25 సార్లు ఢిల్లీ వెళ్ళిండు. కానీ సొంత నియోజకవర్గాన్ని ఒకరోజు వెళ్ళి రైతులను మెప్పించడంలో, ఒప్పించడంలో వైఫల్యం చెందిండు. దానితో పాటు కలెక్టర్ని, అధికారులను అక్కడికి పంపించే క్రమంలో వాళ్ళ ఇంటెలిజెన్స్, ఆయనే స్వయంగా హోంశాఖ చూస్తున్నాడు, అక్కడే వైఫల్యం చెందిండు. మీరు కొడంగల్ రైతులను, 2 గ్రామాల రైతులను మెప్పించడంలో వైఫల్యం చెందిన రేవంత్ రెడ్డి ఈ రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా మెప్పిస్తాడు, ఒప్పిస్తాడు, ఏ విధంగా పరిపాలన అందిస్తాడు అని చెప్పి నేను వాళ్ళ తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాను. నీ అధికారం, నీ దురహంకారం అంతా మా గిరిజనులను ఇబ్బంది పెట్టడంలో, వాళ్లను రోడ్డున పడేయటంలో, వాళ్లను మరి వాళ్ళ భూములు దోచుకోవడం. నిజంగా ఏదైనా ముఖ్యమంత్రి అయిండు మా బిడ్డ, మా ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అయిందంటే ఇప్పుడే అమ్మ చెప్పినట్టు మాకు లాభం జరుగుతుంది అనుకుంటే, గెలిచిన తెల్లారి నుంచి వాళ్ళకు ఆందోళన. తరతరాలుగా మా గిరిజనులు అంటే భూమిపుత్రులు, మా భూములను గుంజుకొని అక్కడే ఫార్మాసిటీ పెట్టాలి అంటే తెలిసి తెలియని జ్యోతి మాట్లాడుతూ ఉంది. అక్కడ పొల్యూషన్ వస్తుంది, కాలుష్యం వస్తుంది, మా బిడ్డలు కూడా బతకలేరు, మేము అక్కడ నీళ్లు తాగలేమని. వాళ్లకున్న అవగాహన రేవంత్ రెడ్డికి ఉంటే బాగుండు అని చెప్పి అలాంటి అవగాహన, అలాంటి బుద్ధి ప్రసాదించమని నేను భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. అమాయకమైన గిరిజనులను దౌర్జన్యంగా వాళ్ళ భూములు గుంజుకునే ప్రయత్నం, నేను ఎమ్మెల్యే ఏమైనా చేస్తే నడుస్తుంది, నేను ముఖ్యమంత్రిని ఏమైనా చేస్తే సాగుబాటు అవుతుంది అని చెప్పి ఒక దురహంకారంతో వాళ్ళ మీద అధికారులను పంపించడం, వాళ్ళు కడుపు కాలి తిరగబడితే దాన్ని వాళ్ళ హత్యా ప్రయత్నంగా వాళ్ళ మీద 307 అనేక మరి నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టి వాళ్ళకు బెయిల్ రానియకుండా అడ్డుకోవటం. నువ్వు నిజంగా ముఖ్యమంత్రి సరి అయిన పరిపాలన చేస్తే వాళ్ళను మీరు చేసిన తప్పిది, మీరు ఇందులో ఉన్నారు అని పట్టుకుపోవాలి. కానీ అపరాత్రి అర్ధరాత్రి అని చూడకుండా కరెంటు బంద్ చేసి, ఇంటర్నెట్ బంద్ చేసి, ఆడోళ్ళు మొగోళ్ళు చూడకుండా మరి వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం, వాళ్ళను జైల్లో పెట్టడం, ఇది ఎక్కడ అమానుషం అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు, నీ పరిపాలనకు పరాకాష్ట నీ లగచర్ల ఘటన, నీ కొడంగల్ ఘటన. ఇప్పటికైనా కళ్ళు తెరు, నీ దృష్టి పెట్టు, ఢిల్లీ వైపు తిరిగి ఢిల్లీ వైపు పెట్టే దృష్టిలో 10 పైసల వంతన్న పరిపాలన మీద పెడితే ఈరోజు ఇలాంటి సంఘటన జరిగేది కాదు, ఇంతమంది గిరిజనులు బాధితులుగా అయ్యేవాళ్ళు కాదు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.